Hi friends, bahrainfort వచ్చినాం కదా. సో దాని నుంచి బయటకు వెళ్తే కొంచెం కిందికి, I mean అది మ్యూజియం ఉంటది అన్నట్టు. సో అక్కడ మనకు వైట్ బిల్డింగ్ లో కనిపిస్తుంది కదా, అది మ్యూజియం. అసలు ఈ కోటకు సంబంధించిన పురాతన వస్తువులు తవ్వకాలు దొరికినాయి అన్ని అక్కడ ఉన్నాయి. సో ఇక్కడ నుంచి చూస్తే మీకు చిన్నగా అది కనిపిస్తుంది కదా. సో లైక్ అది ఏంటిదో తెలియదు కానీ కోటలా ఉంది, చిన్న కోట. సో అది ఇప్పటికీ అట్లానే ఉంది. సో చూడండి. సో ఇలా ఇక్కడ నుంచి చూస్తే మీకు అర్థం అవుతుంది సంథింగ్. అది ఏంటో మనకు తెలియదు. నాకు నేను అనుకుంటున్న దాన్ని బట్టి సమ్ చిన్న కోటనో లేకపోతే ఈ మన సెక్యూరిటీ ఉంటారు కదా, సో వాళ్ళకు లైక్ ఇంకేంటిదో. సో ముందు ఒకటి చూస్తే మీకు సముద్రం కనిపిస్తూ ఉంటది. నేను అక్కడ సముద్రం ముందు చాలా మంది పిల్లలు అండ్ ప్రతి ఒక్కరు వచ్చి ఆడుకుంటారు. ఇవి సేమ్ బీచ్ కావచ్చు, సంథింగ్ ఏమో ఉంది, లేకపోతే ఉంటాయి అన్నట్టు. ఎట్లా సముద్రం ఉంటే సంథింగ్ ఏదో బీచ్ ఇంకేమన్నా చిన్న చిన్నవి ఉంటాయి గేమ్స్, అది కావచ్చు అనుకున్న తర్వాత తెలిసిన విషయం ఏంటంటే అక్కడ మీకు వైట్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, సో అది ఈ కోటకు సంబంధించిన మ్యూజియం అన్నట్టు. ఇక్కడ నుంచి ముందుకు వెళ్తే ఈ దారి నుంచి సో దాని దగ్గర దాకా వెళ్ళొచ్చు అంట, సముద్రం దగ్గర దాకా వెళ్ళొచ్చు. ఈ సైడ్ నుంచి అక్కడ మీకు రోడ్డు కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్తే దాని ఎంట్రన్స్ అన్నట్టు. మాకు ఐడియా లేదు కదా, మాకు తెలియదు. సో మేము ఏమనుకున్నాం, ఓన్లీ కోటనే కావచ్చు, కోట ఒక్కటి తీసుకున్నాం వచ్చేసినాం అన్నట్టు. చాలా మంది అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలా మంది వస్తారు. ఏంటిది కొత్తగా ఏముంది అందులో, మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అనేవి చూడడానికి. 99% కొందరికి ఈ మ్యూజియాలు చూడాలంటే కొందరికి అంత ఇంట్రెస్టింగ్ అనిపించదు అన్నట్టు. కొందరికి మాత్రమే ఆ కొంచెం ఉత్సాహం ఉంటది, ఇది ఏంటిది అసలు దీంట్లో ఏముంది. ఇప్పుడు మీకు పక్క కనిపిస్తుంది కదా, తడకలు కట్టినట్టుంది కదా. సో అదేంటంటే ఒక ప్రైవేట్ ప్రాపర్టీ. సో నేనేమనుకున్నా అంటే దానిలో మాకు ఈ మేకల గొర్రెల సౌండ్ వినిపిస్తుంది. అరే ఏందబ్బా ఈ సౌండ్లు నిజంగా న్యాచురల్ గా ఉన్నాయా, లేక I mean గొర్రెలు మేకలు ఉన్నాయా, లేకపోతే వీళ్ళు ఏమన్నా ఎఫెక్ట్ కోసం స్పీకర్ కి I mean అట్లా పెట్టి పెట్టిరా మైక్లలో అని నేను అనుకున్నా. ఇక్కడ కూడా ఎంత బాగుందో. సో ఈ ఈవినింగ్ టైంలో అయితే చాలా మంచిగా ప్రశాంతంగా అందరు వచ్చారు. చాలా మంది వాకింగ్ కోసం ఈ కోట దగ్గరికి వస్తారు అన్నట్టు. చాలా మంది వచ్చి దీనికి కోట చుట్టూ ఒక రౌండ్ వేసుకుంటూ పోతే చాలా వాళ్ళకి మంచిగా డైలీ వస్తారు అన్నట్టు. దాన్ని మంచిగా వాకింగ్ స్పాట్ గా కూడా మంచిగా అవుతది. సో అండ్ బీచ్ ఉంటది.